హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ప్రధానమంత్రి కిసాన్ నిధి యోజన లబ్ధిదారులకు పంతొమ్మిదవ విడత సాయం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. పంట పెట్టుబడి సాయాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంగతి తెలిసిందే. ఈ పథకం ద్వారా ఏటా మూడు విడతల్లో రైతులకు ఆరు వేలను రైతుల ఖాతాలో జమ చేస్తుంది. డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా ఆధార్ లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతాకు డబ్బులు జమ చేయబడుతుంది. అయితే నకిలీ ఖాతాదారులను తొలగించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ తప్పనిసరి చేసింది. ఈకేవైసీ పూర్తి చేసిన రైతులకు మాత్రమే పంతొమ్మిదవ విడత సాయం అందుతుందని, ఓటీపీ ఆధారిత ఈకేవైసీని పూర్తి చేయడానికి రైతులు తప్పనిసరిగా వారి బ్యాంకు ఖాతాను లింకు చేయబడిన యాక్టివ్లో ఉన్న మొబైల్ నంబర్ కలిగి ఉండాలని మన యొక్క మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం అయితే తెలిపింది. రైతు సంక్షేమంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సాధిస్తున్నారని, ఎన్నో పథకాలు అమలు చేస్తూ అన్నదాతలను ఆదుకుంటున్నట్లు ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా పిఎం కిసాన్ యోజన పథకాన్ని ప్రారంభించిందని తెలిపారు. అప్పటి నుండి కేంద్రం రైతులకు పంట సాయం అందిస్తుందని, పిఎం కిసాన్ యోజన పథకంలో భాగంగా ఏటా ఆరు వేలు ఉచిత పంట సాయం అందిస్తున్నారని తెలిపారు. ప్రస్తుతం దేశంలోని అర్హులైన రైతులందరూ ఈ పథక ప్రయోజనాలను పొందుతున్నారు. April, July, August, November, December, మార్చిలో ఒక్కో విడతలో ఎకరాకు రెండు వేల చొప్పున కేంద్రం ఈ ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీ ఇటీవల పద్దెనిమిదవ విడత పిఎం కిసాన్ నిధులను కూడా విడుదల చేశారు. ఈ డబ్బులు రైతుల ఖాతాలో ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున జమ చేయబడింది. ఈ డబ్బులు రెండు వేలు పంట సాయంగా రైతుల ఖాతాలో జమ చేశారు. ప్రస్తుతం పిఎం కిసాన్ పంతొమ్మిదవ విడతపైకి కీలక కసరత్తులు జరుగుతున్నాయి. పంతొమ్మిదవ విడత పిఎం కిసాన్ నిధులను వీలైనంత త్వరగా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ డబ్బును ఫిబ్రవరిలో విడుదల చేయాలని తొలుత భావించిన మోదీ ప్రభుత్వం ఇప్పుడు ఆ నిర్ణయాన్ని మార్చుకున్నట్లు కనిపిస్తుంది. కొత్త సంవత్సర ప్రారంభంలోనే రైతుల సంబరాలు చేసుకునేందుకు గాను పంతొమ్మిదవ విడత పీఎం కిసాన్ నిధులను జనవరి మొదటి లేదా రెండవ వారంలోనే విడుదల చేసేందుకు సన్నాహాలు ప్రారంభించారని తెలిపారు. అంతేకా కాదు, పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత అందని రైతులకు పంతొమ్మిదో విడతతో పాటు ఆ సొమ్మును కూడా జమ చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుందని తెలిపారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకు జనవరిలో అయితే పంతొమ్మిదో విడత అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందండి. అలాగే పద్దెనిమిదో విడత డబ్బులు పడనటువంటి రైతులు ఎవరైనా కనుక ఉన్నట్లయితే వారికి రెండు విడతల డబ్బులు కలిపి ఒకేసారి పంతొమ్మిది విడత పంతొమ్మిదో విడతలో అయితే నాలుగు వేల రూపాయలు అయితే జమ చేస్తారు. అయితే దీనికి తప్పనిసరిగా ఈకేవైసీ అయితే ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు కనుక ఎవరైనా మిగిలి ఉన్నట్లయితే వెంటనే ఈకేవైసీని పూర్తి చేసుకోండి. మీ యొక్క ఖాతాలో డబ్బులు అయితే జమ జమ అవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you.